దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు మనకు ఖచ్చితంగా భయభక్తులు కలిగి ఉన్న జీవి వ్యక్తికి తెలివి ఉంటుంది, వివేచన ఉంటుంది. ఈరోజు చాలామంది ఎందుకు వారి జీవితాల్ని వాళ్ళు సహగా నడిపించుకోలేకపోతున్నారు, వాళ్ళ కుటుంబాలను వాళ్ళు సహగా నడిపించుకోలేకపోతున్నారు, వాళ్ళకు వచ్చిన సమస్యల్ని ఎట్లా సులువుగా పరిష్కరించలేకపోతున్నారంటే వారికి తగిన తెలివి జ్ఞానం లేకపోవటం వలన. తెలివి జ్ఞానం ఉంటే తప్పకుండా వారి సమస్యలని, వారి యొక్క విషయాలని వారు పరిష్కరించుకోగలుగుతారు. అందుకని వాక్యం ఏమంటుంది? జ్ఞానవంతురాలైన స్త్రీ తన ఇల్లును కట్టుకుంటుంది, మూఢురాలైన స్త్రీ తన ఇల్లును ఓడబెరుక్కుంటుంది అంటున్నాడు. అంటే జ్ఞానం ఉంటేనే కట్టుకోగలుగుతుంది. జ్ఞానం లేని స్త్రీ కట్టలేదు, తన కాపురాన్ని నిలబెట్టుకోలేదు, తన జీవితాన్ని నిలబెట్టుకోలేదు. జ్ఞానం లేని పురుషుడు కూడా తన కాపురాన్ని సరఫ చక్కబెట్టుకోలేడు. అందుకని జ్ఞానం అనేది చాలా చాలా అవసరం. ఈరోజు ఆ జ్ఞానము ఎట్లా వస్తుంది మనిషికి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడే వస్తుంది. దేవుడి ద్వారా అది వస్తుంది. దేవుడి ద్వారా వచ్చే జ్ఞానం అది సర్వ సర్వసత్యమైన జ్ఞానం, అది పరిపూర్ణమైన జ్ఞానం, అది పరిశుద్ధమైన జ్ఞానం. అయితే సైతాను కూడా కొన్ని జ్ఞానాలు ఇస్తుంది. ఎట్ట మోసం చేయాలా, ఎట్ట అబద్ధం ఆడి తప్పించుకోవాలా, ఎట్ట మనం కుయుక్తిగా ప్రవర్తించాలా అని సైతాను కూడా మనిషికి జ్ఞానం ఇస్తుంది. అయితే ఆ జ్ఞానం దెయ్యాల జ్ఞానం. అది ఆ జ్ఞానం వల్ల ఆ పూటకి బతకచ్చు, కానీ జీవితంలో మనం చిక్కుల్లో పడిపోతాం, సమస్యల్లో చిక్కుంటాం. అప్పటికప్పుడు కవర్ చేసుకోవచ్చు, కానీ మన జీవితాన్ని దెయ్యాల జ్ఞానంతో తర్వాత మన జీవితం పాడైపోతుంది. అందుకని దేవుని జ్ఞానమే మనకు కావాలి. అందుకని యాకోబు ఒకటి ఐదులో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉంటే నన్ను అడిగితే నేను ఇస్తాను, అయితే అడిగేవాడు సందేహించకుండా విశ్వాసంతో అడగాలి, అప్పుడు నేను ఎవరిని గద్దించకుండా ధారాళంగా ఇస్తాను అని చెప్పాడు. కాబట్టి అందుకని ప్రియ సంగమా, దేవుని బిడ్డలారా, పరిశుద్ధులారా, మనం అందరం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధిలో మనం ఆయన చెప్పినట్టుగా నడుచుకుంటూ, ఆయన ఆజ్ఞలను పాటిస్తూ, ఆయన జ్ఞానాన్ని పొందుకొని మన జీవితాలను కట్టుకుంటూ, మన కుటుంబాలను కట్టుకుంటూ, మనం మనకు అప్పగించబడిన పనులు, బాధ్యతలు, ఉద్యోగాలు, వ్యాపారాలు మనకు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎలా నిర్వహించుకోవాలి, ఎలా సహగా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలాగ అభివృద్ధి చేసుకోవాలి అనే జ్ఞానం కూడా దేవుడి ద్వారానే మనం పొందుకోవాలి. కాబట్టి ఆ జ్ఞానం కూడా దేవుడు మనకి ఇస్తాడు. ఆ జ్ఞానం కూడా దేవుడు మనకి ఇస్తాడు. ప్రపంచంలో గొప్ప గొప్ప విషయాలని కనిపెట్టిన వారు కానీ, గొప్ప గొప్ప విషయాల్ని సాధించిన వారు కానీ, అంత తెలివితేటలు ఎక్కడి నుంచి వచ్చే వాళ్ళకి అంత జ్ఞానం ఎట్టొచ్చింది? వాళ్ళు కూడా మనలాంటి మనుషులే కదా, వాళ్ళకు కూడా మన మనకున్నంతే కదా మైండ్ ఉంటుంది, వాళ్ళకి మనకున్నంత కాళ్ళు చేతులే కదా ఉన్నాయి, మనలాంటి మనుషులే కదా అంటే వాళ్ళు దేవుని యందు ఉండి భయభక్తులుగా నడుచుకొని ఆయన వాక్యం ధ్యానించి ఆయనతో ప్రార్థనలో గడిపి ఆయన దగ్గర నుంచి జ్ఞానం సంపాదించుకొని గొప్ప గొప్ప కార్యాలు వాళ్ళు చేయగలిగారు. కాబట్టి ఈరోజు నీకు అటు తెలివితేటలు జ్ఞానం కావాలనుకుంటే నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు పరిపూర్ణంగా యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి ఆయనందు భయభక్తులుగా నీవు నడుచుకున్నట్లయితే తప్పకుండా దేవుడు మనందరికీ సమృద్ధైన జ్ఞానం ఇచ్చి నీ జీవితంలో ఎలాంటి సిక్కు సమస్యలు వచ్చినా వాటిని పరిష్కరించుకొని పరిపూర్ణంగా నువ్వు జీవితంలో నడుచుకోవటానికి, సంతోషంగా సమాధానంగా నడుచుకోవటానికి ఆ యొక్క సమస్యలను ఎలాగా హ్యాండిల్ చేయాలో అట్టి కృపా జ్ఞానము దేవుడు నీకు ఇస్తాడు. అంతేకాదు, నీ యొక్క జీవితంలో దేవుని గురించిన జ్ఞానం, దేవుని గురించిన జ్ఞానం కూడా సమృద్ధిగా ఉంటుంది. దేవుడి గురించినటువంటి విషయాలు నీకు బాగా అర్థమవుతాయి, నీకు బాగా అవగాహన అవుతాయి, నీకు బాగా వంట పడతాయి. ఆయన గురించి నీకు పరిపూర్ణటువంటి అవగాహన వస్తుంది ఆయన యందు భయభక్తులు కలిగి నడుచుకుంటా ఉంటే. కాబట్టి అలాంటి కృపతో దేవుడు మనల్ని నడిపించాలనుకుంటున్నాడు. కాబట్టి అందుకని మనం అందరము దేవుని యందు భయంతో భక్తితో ప్రతిరోజు ప్రతి దినం మనం ఎక్కడున్నా, ఏ పని చేస్తున్నా, ఏ ఊర్లో ఉంటున్నా, ఏ ప్రయాణం ఉంటున్నా అది మన గుండెల్లో పెట్టుకొని దేవుని యందు భయభక్తులు కలిగి నడిస్తే మనకి ఒక జ్ఞానమే కాదు, బైబిల్ ప్రకారంగా చూస్తే ఇంకా అనేకమైన ఆశీర్వాదాలు, అనేకమైన మేలులు, అనేకమైన దీవెనలు దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి దేవుడు ఇస్తానని దేవుని మాట యందు, దేవుని వాక్యం యందు ఆయన వాగ్దానం చేసి ఉన్నాడు. కాబట్టి ఆ వాగ్దానాలన్నీ మన జీవితాల్లో, మన కుటుంబాల్లో, మనం చేస్తున్న సమస్త విషయాల్లో దేవుడు నెరవేర్చి, ఆశీర్వదించి, కాపాడి వర్ధలు చేయునుగాక. ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధమైన దేవా, నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నాదా, నీ స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. అయ్యా, నీ యందు భయభక్తులు కలిగిన జీవితాన్ని మాకు అందరికీ దయచేయండి అయ్యా. నీ యందు భయభక్తులు లేకపోతే మనిషి చెడులోకి వెళ్ళిపోతాడు, పాపంలోకి వెళ్ళిపోతాడు, ఆయన లోకంలోకి వెళ్ళిపోతాడు. అయ్యా, నీకు వ్యతిరేకమైన కార్యాలు చేయటానికి వెళ్ళిపోతాడు. కానీ నీ యందు భయభక్తులు కలిగి ఉంటే చెడు నుంచి దూరంగా వస్తాడు, చెడు నుంచి పక్కకు వచ్చేస్తాడు. కనుక నా తండ్రి, మా అందరి జీవితాల్లో భయభక్తులు కలిగిన అనుభవం మా అందరికీ దయచేయండి. నువ్వంటే ఎంతో భయం, భక్తి మాకు ఉండాలి ప్రభు. అవి రెండు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం అయ్యా. నీ తెలివి, నీ జ్ఞానం, నీ వివేచన మాకు అవసరం. ఈరోజు అనేకమైన జీవితాల్లో తెలివి లేక వాళ్ళ జీవితాల్ని, వాళ్ళ కుటుంబాలని పాడు చేసుకుంటున్నారు నాయన.
కనుక మేము అలా ఉండకుండా మా జీవితాలను ఎలా చక్కపరచుకోవాలి, మా కుటుంబాలను ఎలా చక్కపరచుకోవాలి, అయ్యా మా పని బాటలు ఎలా చక్కపరచుకోవాలి, మా ఉద్యోగాలు ఎలా చక్కపరచుకోవాలి, మాకున్న వాటన్నిటిని ఎలా హ్యాండిల్ చేయాలి, వాటిని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనే విషయంలో నీ జ్ఞానము, నీ కృప మాకు కావాలి. ముఖ్యంగా నిన్ను గురించినటువంటి జ్ఞానం మాకు కావాలి ప్రభా. అయ్యా మాకు ఏం తెలియని వారు, మాకేం తెలియదు నా తండ్రి, మేము నిన్ను నమ్ముకున్నాం కనుక ప్రభువా నీ గురించిన జ్ఞానం కూడా మీరే మాకు సహాయం చేయ ప్రభా. నిన్ను ఎట్ట సేవించాలో, ఎట్ట పూజించాలో, ఎట్ట సంతోషపరచాలో, నీతో ఎట్ట మసులుకోవాలో, ఎట్లా జీవించాలో మాకు నువ్వే మాకు సహాయం చేయమని దేవా, నువ్వే మాకు నేర్పించమని, ఆ దిశగా నడిపించి ప్రతి బిడ్డని బలపరిచి ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని, నీ నామానికి అత్యంత ఘనత మేము ప్రభావాలు తెచ్చుకోమని అయ్యా నీ ప్రభుని యేసుక్రీస్తు నామలో అయ్యా నేను స్తుతించి ప్రార్థిస్తున్నాను అయ్యా.